Welcome to MV NEWS. 6 కోట్ల రూపాయలతో నిర్మించిన రోడ్డును ప్రారంభించిన నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద నుండి కొత్త వీధి మీదుగా పెద్దబొడ్డేపల్లి వరకు సుమారు 6 కోట్ల రూపాయలతో నిర్మాణం చేయుచున్న పనులు దాదాపు 70% పనులు పూర్తయిన సందర్భంగా ఈరోజు రోడ్డును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా 19 మంది జాతీయ నాయకుల విగ్రహాలను ప్రతిష్ఠించి వివిధ కులాల సంఘాల వారి ఆధ్వర్యంలో వాటిని ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా రోడ్డుకి ఇరువైపులా కూడా పచ్చని మొక్కలు నాటించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రోడ్డు నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరియు వివిధ కుల పెద్దల ఆహ్వానం మేరకు విచ్చేసి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ రోడ్డు నిర్మాణం వల్ల నర్సీపట్నంపై ట్రాఫిక్ రద్దీ తగ్గుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
DJ ముందుకెళ్ళిపో. బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహావిష్కరణలో భాగంగా గిరిజన సంక్షేమ సంఘం ఎల్ఐసి వారు మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున పార్టీ నాయకులందరూ
సచివాలయం వాలంటీర్లు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహ అనంతరం బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి వివేకానంద గారి విగ్రహావిష్కరణలో భాగంగా పిఆర్టీయు టీచర్స్ అసోసియేషన్ మరియు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. స్వామి వివేకానందలో జరుగుతుంది. విగ్రహావిష్కరణలో భాగంగా పిఆర్టీయు మరియు టీచర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. పార్టీ నాయకులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. డీజే ఆపాలి.
వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. నర్సీపట్నం పిఆర్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అద్భుత కార్యక్రమానికి టీచర్స్ అందరినీ కూడా
ఏపీడీఎఫ్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
సువర్ణ హస్తం మీదుగా కార్యక్రమం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం సార్.
Thank you, thank you. భారతదేశ ఆధ్యాత్మికత వివేకానంద గారు విగ్రహావిష్కరణ కార్యక్రమం పాఠశాల టీచర్స్ వారి ఆధ్వర్యంలో చేసినటువంటి ఒక చక్కనైనటువంటి సదావకాశాన్ని గురించి గౌరవ ఎమ్మెల్యే గారు
టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నర్సీపట్నం వారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారు సువర్ణ హస్తాల మీద దయచేసి అందరూ కూడా దయచేసి 11వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి
మీ అందరి చేతుల మీదుగా మరి మొక్కలు నాటే కార్యక్రమం మరి మొదటి దశలో 13 మంది దేశ నాయకుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రెండో దశలో కూడా మరికొంతమంది మరి దేశ నాయకులందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరి చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మరి కార్యక్రమం పాల్గొన్న స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా, అలాగే స్టూడెంట్స్ కు, కాలేజ్ యాజమాన్యం వారికి, అలాగే ప్రెస్ క్లబ్ వారు అందరికీ కూడా, డాక్టర్స్ కానీ, క్లబ్స్ అన్ని క్లబ్స్ వారికి, వైశ్య సంఘం వారి గారికి thank you sir. మరొకసారి మరి అందరూ కూడా ఎక్కడ లేకుండా అందరూ కూడా మరి మా సహకారం ఎప్పుడైతే ఇన్విటేషన్ ఇచ్చామో మరి ఇన్విటేషన్ ఇచ్చిన మీ అంత పెద్ద మనసుతో మీ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసినందుకు మరి మరొకసారి మీ అందరూ కూడా చేతులు నమస్కారాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you sir, నమస్తే, thank you. మధ్యలో ఆర్సీఎం స్కూల్ సంబంధించిన చిన్న సైట్ ఉంది. ఆ సైట్ వస్తేనే కానీ ఈ రోడ్డు వేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న మా బేదరెడ్డి గారు, రత్నం గారు ఒకసారి రండి అమ్మ మీదకి. వీళ్ళిద్దరూ మరి ఆర్సీఎం స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ఫాదర్ గారు తీసుకెళ్లి నన్ను అక్కడ కూర్చోబెట్టి ఎక్కడైతే అక్కడ ఫెన్సింగ్ వేసామో ఆ ఫెన్సింగ్ వేసిందంతా కూడా మరి అక్కడ ఆర్సీఎం స్కూల్ ఫాదర్ది. మరి వాళ్ళని ఒప్పించి మరి ఆ కార్యక్రమం అంటే ఇంత రోడ్డు పడిందంటే మధ్యలో ఆ అడ్డంకి ఉంది, అడ్డంకిని తొలగించిన మరి ఇద్దరికి కూడా బేతిరెడ్డి రత్నం గారికి, బేతిరెడ్డి విజయ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి వీళ్ళని మరి ఇక్కడ ఉన్న పెద్దలతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా, మరి 4 మండల నుంచి పార్టీ నాయకులందరూ కూడా ఒక నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నాతో ఉంటూ మరి ఇంత సక్సెస్ చేయడానికి మా పార్టీ పెద్దలందరూ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కమిషనర్ గారికి కూడా మీ thank you sir. మరి మీ తాలూకు స్టాఫ్ జేఈ గారు కానీ, డిఈ గారు కానీ అందరూ, ముఖ్యంగా మా కాంట్రాక్టర్ గారు, మరి కాంట్రాక్టర్లు అందరూ కూడా రామకృష్ణ గారు కానీ, విజయ్ గారు కానీ, నాని అందరికీ కూడా, మరి టీపీఓ గారు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం పెడుతున్నారు. Thank you sir, నమస్కారం.